సాధారణంగా ఆమె సేఫ్ గేమ్ ఆడుతుందనిపిస్తుంది. అంటే లోకేష్కి చంద్రబాబుకి కోపం తెప్పించకుండా, అదే సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకేమో ఇదిగో నన్ను అన్యాయం చేస్తున్నారని చెప్పేటట్టు, సేమ్ టైం ఇదిగో ఇతని వల్లనే నాకు కష్టం వచ్చింది అని చెప్పడం ద్వారా ఒక సేఫ్ ప్లే చేస్తున్నారు. కేసు తప్పదు, ఫేస్ చేయక తప్పదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ జరుగుతున్నది సాధారణంగా ఏమంటారు, మిగతా అన్నిట్లలో కూడా Y S R Congress party red diary అంటారు.
అవును. ఈమె కూడా అదే అన్నారు.
అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు గట్టిగా స్పందించాల్సి ఉంది. బట్ ఈమె విషయంలో స్పందిస్తున్నది నామమాత్రంగా కనబడుతుంది.
హ్మ్.
ఏమన్నా మనకి సీరియస్నెస్ కనబడుతుందా అక్కడ?
అవును. హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. ఆమె ఇండివిజువల్గా పోరాడటం అవుతుంది.
హ్మ్. అవును.
ఇక్కడ ఇందులో లోకేష్ని చంద్రబాబుని అనడానికి కాస్త వెనకాడతా లావు శ్రీకృష్ణదేవరాయలని తప్పించుకుంటున్నట్టు కనబడుతుంది. బేసిక్ వాస్తవంగా వీళ్ళిద్దరి మధ్య డిస్ప్యూటు విచిత్రం ఏంటంటే ఇద్దరూ తెలుగుదేశం వాళ్ళే మొదటి నుంచి, ఇద్దరు టీడీపీనే కదా.
హుహు. హ్మ్. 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 హ్మ్.
లావు శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళ ఫాదరు లావు రత్తయ్య అంటే తెలుగుదేశమే, తెలుగుదేశం వీరాభిమాని ఆయన తెలుగుదేశమే.
అవును. హ్మ్. అవును. ఈవిడ తెలుగుదేశం అప్పుడు.
కాకపోతే అప్పుడు కార్యకర్తగా ఉండి ఉండకపోవచ్చు, కానీ పార్టీని అక్కడంతా కూడా.
హ్మ్. అవును.
అదే సందర్భంలో రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇచ్చేటటువంటి సందర్భంలో లావు శ్రీకృష్ణదేవరాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం, వైసీపీ టికెట్ ఇవ్వడం జరిగింది.
అవును. హ్మ్.
విడదల రజిని అప్పటిదాకా ఎక్కడుంది? తెలుగుదేశంలోనే కదా.